ప్రజాస్వామ్యంలో విలువైంది ఓటు హక్కు. ఓటు హక్కుని వినియోగించుకొని ఈ దేశానికి రేపు రాబోయే ప్రధాని ఎవరు కావాలో, దేశ ప్రజలకు ఎలా ఉండాలో అనేటువంటిది నిర్ణయించేటువంటి ఎన్నికలు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో చాలామంది నాయకులు, చాలామంది అభిప్రాయాలు, రకరకాల అభిప్రాయాలు చెప్పిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులను కూడా కాలరాసేటువంటి రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలను కూడా పక్కుదోవ పెట్టడానికి కూడా ఈరోజు నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు. అందుకే ఈ ఓటు హక్కు మన మన భవిష్యత్తుకు రేపు రాబోయేటువంటి రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన రిజర్వేషన్లు ఉండాలన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి చట్టాలు ఉండాలన్నా ఈ ఓటు ఈ యొక్క పార్లమెంటుకు జరగబోయే ఎన్నికల్లో ప్రధానమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అందుకే ఓటరు మహాశయులు అందరూ కూడా గుర్తుంచుకొని ఓటేయమని మనవి చేస్తున్నాం. చాలు.